నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP సీఎం చంద్రబాబు రాష్ట్ర సచివాలయంలో బ్యాంకులతో సమావేశం నిర్వహించారు. తమ ప్రభుత్వ ప్రాధాన్యతల్ని ఆయా బ్యాంకర్లకు వివరించారు. ప్రభుత్వ పథకాలకు బ్యాంకర్లు సహకరించాలని కోరారు. డీబీటీ పథకాల అమలు, రాష్ట్రాభివృద్ధికి బ్యాంకర్ల తోడ్పాటు అవసరమని, రాయితీల అందచేత, రుణాల మంజూర్లకు బ్యాంకర్లు సహకరించాలని చంద్రబాబు తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, Union Bank executive director Sanjay Rudra, SLBC convener CVN Bhaskar Rao, ఇతర బ్యాంక్ అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లుపట్టి విక్రమార్క మరియు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆలయానికి విచ్చేయగా దేవాదాయ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి మరియు కమిషనర్ ఎస్ సత్యనారాయణ మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో వీరికి స్వాగతం పలకడం జరిగింది. అనంతరం వీరికి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దర్శనం, శ్రీ కనకదుర్గ అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం వీరికి ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేయగా దేవాదాయ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు.
స్వామీజీ ఉన్నారు.
కొంచెం వెనక్కి రా.
ఇబ్రహీంపట్నం ఎన్టీటీపీఎస్ ప్రమాదంలో గాయపడి గొల్లపూడి ఆంధ్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, మాజీ మంత్రి దేవినేని ఉమా బాధితులకు తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని సూచన. ప్రమాదం గురించి అడిగి తెలుసుకున్న మంత్రి సుభాష్, మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు బాధితులకి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడారు. ఎన్టీటీపీఎస్ లో జరిగిన దుర్ఘటనపై సమగ్ర విచారణ చేస్తామని బాధితులకి భరోసా ఇచ్చారు. గత 5 ఏళ్లు బూడిద ఎవరు దోచుకున్నారో వీటన్నిటిపై విచారణ జరిగేలా మంత్రి గొట్టిపాటి రవి, మంత్రి వాసంశెట్టి సుభాష్ చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పెద్దిరెడ్డి పిఏ ఎవరు, డిఈలు ఎవరు, జోగి రమేష్ మనుషులు ఎవరు, వీళ్లకు సంబంధించిన అధికారులు ఎవరు, వీటన్నిటిపై విచారణ చేసి చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
లేబర్ మినిస్టర్ సుభాష్ గారు చెప్పారు, రాత్రి విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఏదైతే జరిగిన ప్రమాదం, గత 5 సంవత్సరాలుగా థర్మల్ పవర్ స్టేషన్లో బూడిద తినటానికి, ఆ బూడిదను అక్కడ రాల్చుకోవటానికి వీళ్ళు చేసిన దురాగతాలు అన్నీ ఇన్ని కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏగా చెప్పుకొని థర్మల్ పవర్ స్టేషన్లో పనిచేసే డిఈ, సిఈ స్థాయి అధికారులు కూడా శాసించి లోపల బూడిద రాల్చుకొని క్వాలిటీ బూడిదని సిమెంట్ ఫ్యాక్టరీలకు అమ్ముకోవటం, బయట వచ్చిన చెరువులో ఉన్న బూడిదని ఇబ్రహీంపట్నాన్ని బూడిద పట్నం చేసి ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఎవరైతే ప్రయాణికులు ఉన్నాడో బస్సులో వెళ్ళినా బూడిదే, బైక్ మీద వెళ్ళినా బూడిదే, సైకిల్ మీద వెళ్ళినా బూడిదే. ఆ విధంగా బూడిదని తిని 5 ఏళ్ళు మొత్తాన్ని వాళ్ళు ఈ ప్రమాదానికి కూడా కారణమయ్యారు. కుటుంబ సభ్యులు ఇక్కడే రూమ్లో ఉండి దగ్గరుండి రవీంద్ర గారు, డాక్టర్ గారు అందరూ కూడా మాట్లాడారు. అలాగే సిఈ జనరేషన్ ఆయన కూడా వచ్చారు. తప్పకుండా ఇప్పుడే పవర్ మినిస్టర్ రవి గారితో కూడా సుభాష్ గారు మాట్లాడారు. రవి గారు కూడా వీటి మీద విచారణ జరిపి 5 సంవత్సరాలు ఈ బూడిద ఎవరెవరు తిన్నారు, ఎక్కడ తిన్నారు, ఎడుదోదుకు వెళ్ళారు, అసలు ఈ బూడిద పడేయటానికి లోపల ఎందుకు కారుస్తున్నారు, ఎక్కువ ఎందుకు కారుస్తున్నారు, ఎందుకు ఎందుకు ఎత్తుకెళ్తానికి దుర్మార్గాలు చేస్తున్నారు, వాటి మీద కూడా విచారణ చేస్తారని రవి గారు హామీ ఇచ్చారు. రవి గారు కూడా వచ్చి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తా అన్నారు. తప్పకుండా ఇబ్రహీంపట్నాన్ని బూడిదపట్నం కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాపాడుతుంది ఈ ప్రాంత ప్రజల్ని. అదేవిధంగా థర్మల్ పవర్ స్టేషన్ దురాగతాలు మళ్ళీ మళ్ళీ ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని కూడా ఇద్దరు మంత్రులు హామీ ఇచ్చారు. తప్పకుండా ఈ కుటుంబ సభ్యులు ధైర్యం.
At the same time bathrooms, washrooms facility కానీ ఏమీ లేకుండా పూర్తిగా పొల్యూట్ అయిపోయే పరిస్థితి. 60-70% పనులు చేసి ఆ 60% 70%తో ఆ అన్కంప్లీటెడ్ ప్రాజెక్ట్తో పనులు చేయడం మొదలెట్టడం వల్ల ఇటు కార్మికులు పొల్యూషన్ గురయ్యారు. అలాగే ఊరు మొత్తం కూడా పొల్యూషన్ గురయ్యి బూడిద అనేది చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ బూడిదకి అనారోగ్యం బాధితులయ్యారు, అనారోగ్యం పాలై బాధితులయ్యారు. మరి ఈ గొప్ప గొప్ప చాటడం కోసం ఓ జీవో పాస్ చేసి ఇన్కంప్లీటెడ్ వ్యవస్థని మరి స్టార్ట్ చేసి ఈరోజు ప్రమాదాలకు గురవడం చూసాం మనందరం. అలాగే మినిస్టర్ గారు కూడా ఇప్పుడు సంబంధించే విద్యుత్ శాఖ మినిస్టర్ గారు కూడా బాధితుల్ని పరామర్శ.
జగ్గయ్యపేట మండలం బుధవాడ గ్రామంలో జరిగిన ఘటనపై ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యతో కలిసి కలెక్టర్ సృజన క్షేత్రస్థాయిలో పరిశీలనకు వచ్చారు. క్షతగాత్రుల కుటుంబ సభ్యుల్ని బంధువులతో మాట్లాడి వారికి తగిన న్యాయం చేస్తామని, ప్రభుత్వం నుంచి రావాల్సిన మొత్తాన్ని వెంటనే ఇప్పిస్తామని, వారి పిల్లలకు ఉచితంగా చదువుకునే సదుపాయాన్ని కల్పిస్తామని, గాయపడిన వారిని పూర్తిగా కోలుకునే వరకు కూడా వారికి వైద్యం అందించడం జరుగుతుందని వారి కుటుంబానికి భరోసా ఇవ్వటం జరిగింది.
హాస్పిటల్ అని చెప్పి చాలాసార్లు చెప్పాను.
ఆ డిమాండ్స్ కూడా
బయట నుండి డబ్బులు ఏర్పాటు చేయడం, ఫ్రీ వైద్యం ఏదైతే ఫ్రీ దృష్టి చేస్తుందో అదేవిధంగా చేయడం కూడా మనం సిద్ధపడతాం.
చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం మేడం.
మేము ఉన్నామండి, ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కూర్చొని మీతో మాట్లాడుతున్నాం, మీ ఇబ్బందులు తెలుసుకోవడానికే మాట్లాడుతున్నాం.
అవన్నీ కూడా
ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్తున్నాం, నిన్న కూడా నాకు హాస్పిటల్లో చెప్పారు మీరు చెప్పిన విషయాలన్నీ. ఇవేం మర్చిపోం మేము, ఖచ్చితంగా దానికి సమయం ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు మీరు చెప్పినవి రికార్డ్ చేసుకుంటాము, అవన్నీ గుర్తుపెట్టుకుంటాము, విచారణలో అవన్నీ కూడా బయటకు వస్తాయి. వీళ్ళతో ప్లాంట్ గా వాళ్ళు సిఎస్ఆర్ ప్రకారం చేయాల్సినవి ఏమిటి, ఈ ఊర్లో ఉన్నారు కాబట్టి ఊరికి ఏమేమి చేయగలుగుతారు, అవన్నీ కూడా వస్తాయండి మెల్లగా. అదే రాతపూర్వకంగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం, మేము కూడా వాళ్ళకి ఏమేమి చేయాలో ఖచ్చితంగా రాతపూర్వకంగా వేస్తాం. దానికోసం మీ అందరితోనే, ఊరు వాళ్ళందరితోనే ఒక కమిటీ వేసి ఏమేం చేయాలి వాళ్ళ ఊరికి అనేది అన్ని కూడా మేము చేసి మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి చేస్తాం. అవన్నీ ఏమి మర్చిపోము. ఈరోజు మా జేసీ గారు కూడా రాసుకుంటున్నారు. మీ అందరితోనే, మీ ఊరి వాళ్ళందరితోనే, బాధితులందరితోనే, ఇక్కడ ప్లాంట్ లో పనిచేస్తున్న వాళ్ళందరితోనే కమిటీ వేద్దాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఈ ఊరికి ఏం అవసరము, ఈ ప్లాంట్ లో పనిచేస్తున్న వాళ్ళకి ఏం అవసరము, ఎటువంటి చిన్న మార్పులు చేసుకుంటే ప్లాంట్ కూడా ఇంకొంచెం వాళ్ళకి సహాయం చేయొచ్చు. వాళ్ళ మీ దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ లో కాన్ఫిడెన్స్ కూడా తీసుకోవాలి. మీ మీద మీరు మాకేమన్నా జరిగితే మమ్మల్ని చూసుకుంటారు, మాకు సహాయం చేస్తారనే కాన్ఫిడెన్స్ కలిగే విధంగా మీరు చేయాలి. మీకేమేమి అవసరాలు ఉన్నాయో మీరు చెప్పాలండి. రెండు కూడా సమన్వయం చేస్తూ మేము తీసుకుంటాం ఆ బాధ్యత.
ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజమని మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట బి కన్వెన్షన్ లో వైసీపీ నియోజకవర్గ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు. 25 సంవత్సరాలుగా పట్టణంలో కొన్ని బలమైన వార్డులు సైతం కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ రావడం గమనార్హమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేంటంటే మోడీ ఎందుకు చేసుకోలేడు, మోడీకి మెజార్టీ తగ్గింది కదా ఎంపీలు, నార్త్లో ఇంకొక ప్రెసిడెంట్ చేసుకోవచ్చుగా అని అంటున్నాడు. కానీ మా అక్కడ టెక్నాలజీకి మన ఇక్కడున్న ప్రతిపక్ష నాయకుల టెక్నాలజీకి చాలా వ్యత్యాసం ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా మరి దానికి ఆధారాలు అయితే మనం నిరూపించలేము. సీల్ వేసిందాన్ని మనమే సంతకం పెట్టి సీల్ ఓపెన్ చేసాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.